ఆవకాయకి తెలుగింటికి అవినాభావ సంబంధం ఉంది. అందుకే వేసవి వచ్చిందంటే దాదాపుగా అందరి ఇళ్లల్లో ఆవకాయ వాసనలు గుమగుమలాడతాయి. ఈ సీజన్లో ఆవకాయ రెడీ చేసుకుని ఏడాదంతా వాడుకునేలా ఏర్పాట్లు చేసుకుంటారు. వేడి అన్నం మీద చిటికెడు నెయ్యి వేసుకుని అందులో ఆవకాయ కలుపుకుని తింటే ఉంటుంది అబ్బబ్బా, దాని రుచే వేరే లెవెల్ అన్నట్టే. అందుకే ఆవకాయ పేరు చెప్పగానే అందరి నోళ్లలో లాలాజలం ఊరుతూ ఉంటుంది. అదే దాని మ్యాజిక్. ఈ ఆవకాయ తయారీకి చాలా పెద్ద ప్రాసెస్ ఉంటుంది. అయినప్పటికీ తాజా మామిడికాయలతో ఆవకాయ సిద్ధం చేసి అమెరికా, ఆస్ట్రేలియా ఎక్కడ తెలుగువారున్నా సరే పంపించే ఏర్పాట్లు చేస్తున్నారంటే దాని ఘనత అర్థం చేసుకోవచ్చు.
మాకు సువర్ణరేఖే పెడతారండి. మా మామగారు, మా అత్తయ్య, మా అమ్మ వాళ్ళందరూ సువర్ణరేఖకాయే వాడతారు. రసాలు అవి కూడా వాడతారు కానీ కొత్తపల్లి కొబ్బరి అవి అంటారు కానీ సువర్ణరేఖ అయితే కరెక్ట్గా వస్తుంది, ఊట అది అంతా అని అదే వాడతారు. ఇవి పొద్దున్నే వెళ్ళి తెచ్చుకుని అక్కడికే తుడిచేసుకుని అక్కడే కొట్టించేసుకుని పెచ్చులు అవన్నీ తీసుకుని ఇంటికి తెచ్చేసుకుంటాం. ఇంటికి తెచ్చేసుకుని అంతకు ముందర రోజే ఆవుగుండ కారము, త్రీ mangoes కారము, ఆనంద్ కారము సగం సగం వేసుకుంటారు. కారం ఒక అర కేజీ అయితే ఆవుగుండ అర కేజీ గానుగ నూనె వాడతాం. పిల్లలకేమో బెల్లం avakaya ఇష్టం, కొంచెం బెల్లం కలిపేసి కొంచెం avakaya పెట్టుకుంటాం. దీన్నే మూడు రకాలుగా చేసేసుకుంటాం.
ఆవకాయ తెలుగువారి సాంప్రదాయం. తరతరాలుగా తెలుగిళ్లల్లో వేసవికి అందరూ కలిసి ఆవకాయ పెట్టుకోవడం, బంధువుల ఇళ్లకు పంపించడం కూడా జరుగుతోంది. ఆవకాయ కూడా జాగ్రత్తగా సిద్ధం చేసుకుంటేనే ఏడాది పొడవునా ఉపయోగపడుతుంది. అందుకు తగ్గట్టుగా తగు జాగ్రత్తలు పాటించాల్సి ఉంటుందంటున్నారు నిపుణులు.
ఒక గిన్నె కారం తీసుకున్నాం అంటే, గుండ ఆవగుండ తీసుకున్నాం అంటే ఒక గిన్నెన్నరకి ముక్కలు తీసుకోవాలి. కారం కూడా అంతే, కారం కూడా కొట్టుడు కొట్టుడు ఉప్పు కూడా దొరుకుతుంది. మూడు కూడా తెచ్చేసుకుని మనం ఇంట్లో కలిపేసుకుంటాం అనమాట. అంటే అరకిలో ఉప్పు, అరకిలో ఆవపిండి, అరకిలో కారం, మూడు కలిపేసేసి మెంతులు కలిపేసుకుని గుండ తీసేసి ఎత్తి పెట్టేసుకుంటాం. కొంచెం మెంతులు, రెండు స్పూన్లు మెంతులు వేసుకుంటే చాలు. ఇందులో ఇలా తీసుకుని కొంచెం నూనె వేసేసుకుని ముక్కలు ఎత్తి పెట్టుకుంటాం.
సగం తీసుకుని
ముక్కలు కొంచెం కొంచెంగా వేసుకుంటూ నూనె కలుపుకుంటూ కలిపేసుకుని అందులోకి గిన్నెలోకి తీసి పెట్టి, ఇప్పుడు మళ్ళీ దీనికి ఇప్పుడు గిన్నెడి కారం తీసుకున్నాం కదా, గిన్నెడి ముక్కలు కొలుచుకోవాలన్నమాట.
ఉండు, కొంచెం నూనె నూనె వేసాక ఒక్కొక్కటి చెప్పొద్దా? గిన్నెన్నర.
కొలుచుకుని గిన్నెన్నర ముక్కలు కొలుచుకుని పెట్టుకుని కొంచెం కొంచెంగా ఆ ముక్కల్లో కొంచెం ఉప్పు నూనె వేసుకుంటూ కారంలో ఈ గుండలో కలుపుకుంటూ గిన్నెలో ఎత్తుకోవాలి.
ఎందుకు అలా వేస్తారు?
అదే ముక్క మనకి బాగా నానిపోకుండా చీకిపోయి ఉండదు. సంవత్సరం అయినా కూడా మీరు ఎలా ఇప్పుడు మనం పెట్టినప్పుడు ముక్క ఎలా ఉందో మళ్ళీ సంవత్సరానికి ఆ ముక్క అలాగే ఉంటుంది. బాగా నూనె ఊరుతుంది అనమాట. ఓకే, కొన్ని కొన్ని అయితే ముక్కలు చీకిపోయి గుండె కలిసిపోతుంది, ఆవపిండిలో కలిసిపోయి మెత్తబడిపోతుంది. కొంచెం నూనె ఉప్పు వేస్తే ముక్క అలా ఉంటుంది గట్టిగా. అదే ఇప్పుడు ఇదంతా కలిపి పెట్టేసుకున్న తర్వాత మూడో రోజున మళ్ళీ మనం తిరగబెట్టుకోవాలి. తిరగబెట్టుకుని అంటే ఇలాగే మళ్ళీ మొత్తం ఆవగుండ ఇది ఇందులో పెట్టినదంతా మళ్ళీ విడిగా తీసుకుని బాగా కలిపేసేసి ఇందులోకి ఎత్తుకుంటూ నూనె పోసేసుకుని జాడీకి ఎత్తి పెట్టుకుని వెల్లుల్లిపాయలు కావాల్సిన జాడీకి విడిగా తీసి పెట్టుకోవాలి.
అప్పుడు వెల్లుల్లిపాయలు వేసుకోవచ్చు.
వెల్లుల్లిపాయలు ఎక్కడలేని సపరేట్గా తీసుకోవాలి.